జగన్ అరెస్టు కాకుండా కాపాడుతున్న ఆ అదృశ్య శక్తి ఎవరు అనేది, ఆ అదృశ్య శక్తి ఎవరు అనేది మనం ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఈ రోజు లైవ్లో. గత కొన్ని రోజులుగా జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు సంబంధించి ఏపీ రాజకీయాల్లోనే కాదు తెలంగాణ రాజకీయాల్లో కూడా చాలా సీరియస్గా చర్చనీయాంశమైంది ఈ అంశం. గతంలో మనం చూస్తే జగన్మోహన్ రెడ్డికి జైలుకు వెళ్ళి రావడం అనేది కొత్త కాదు. ఆయన తండ్రి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఓదార్పు యాత్ర వద్దు అని అన్నందుకు సోనియా గాంధీ మీద ఎదురు తిరిగారనే ఒక నెపంతో ఆ రోజు కాంగ్రెస్ నుంచి ఎగ్జిట్ అయ్యారు. ఆయన ఎగ్జిట్ అయ్యి వైఎస్ఆర్సీపీ పేరుతో సొంత కుంపటి పెట్టుకునే ప్రయత్నం చేశారు. ఆయన పార్టీ పెట్టి ఓదార్పు స్టార్ట్ చేశారు. ఓదార్పు ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది నెలలు ఓదార్పు కంటిన్యూ చేస్తున్న పరిస్థితుల్లో ఆ రోజు ఆయన మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులు పడ్డాయి. మాజీ మంత్రి శంకర్రావు ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో ఆయన మంత్రిగా ఉన్నారు. ఆయన కేసు వేస్తే దాంట్లో టీడీపీ నుంచి ఎర్రన్నాయుడు లాంటి వాళ్ళు కూడా ఇంప్లీడ్ అయ్యారు. Then ఆ కేసులో ఈడీ అండ్ సిబిఐ అందరూ కూడా ఎంటర్ అయ్యారు. వరుస పెట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి విజయసాయిరెడ్డి దాకా, విజయసాయిరెడ్డి దగ్గర నుంచి పలువురు మంత్రులు, ఇప్పుడు మాజీలో ఉన్నారు వాళ్ళు, పలువురు మంత్రుల దాకా, పలువురు అధికారుల దాకా, శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు అందరూ కూడా అరెస్ట్ కావడం జరిగింది. ఆల్మోస్ట్ పదహారు నెలలు జైల్లో ఉన్నారు ఆయన. ఆ జైల్లో ఉన్న అంశాన్ని ఒక సెంటిమెంట్ అస్త్రంగా ఆ రోజు విజయమ్మ కానీ షర్మిల కానీ జనంలోకి తీసుకెళ్లారు. బై ఎలక్షన్స్లో ఆ పార్టీ క్లీన్ స్వీప్ చేసిందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఆల్మోస్ట్ పద్దెనిమిది స్థానాలకు పద్దెనిమిది స్థానాలు. అప్పుడే జగన్మోహన్ రెడ్డి భారీ మెజార్టీ సాధించారు కడప ఎంపీగా జైల్లో ఉండి కూడా. Then అక్కడి నుంచి మనం చూస్తే ఆ జగన్మోహన్ రెడ్డి కొన్ని రోజుల తర్వాత బయటకు వచ్చారు బెయిల్ మీద, దాదాపు పదహారు నెలలు జైలు జీవితం తర్వాత. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఫేస్ చేసిన ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. సో అప్పటి నుంచి కూడా ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఐదు సంవత్సరాలు, అంటే టీడీపీ అధికారంలోకి వచ్చింది పద్నాలుగులో, ఆ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ బెయిల్ మీదే ఉంటూ వచ్చారు. ఎప్పుడైనా సరే తన పాదయాత్రకు బ్రేక్ ఇచ్చి థర్స్డే ఆ టైంలో బ్రేక్ ఇచ్చేవాళ్ళు, ఫ్రైడే నాంపల్లి కోర్టుకి అటెండ్ అయ్యేవాళ్ళు తన కేసుల విషయంలో. Then ఐదేళ్ల పాటు అలా ఇక మండే మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేసేవాళ్ళు. ఒక ఫోర్ డేస్ పాదయాత్రకి ఆ కారణంతో బ్రేక్ ఇస్తూ వచ్చేవాళ్ళు ఆయన. ఐదేళ్ల పాటు అలాగే కొనసాగిన తర్వాత ఎప్పుడైతే ఆయన ఎన్నికల టైంలో పూర్తి స్థాయిలో ప్రచారంలో బిజీ అయ్యారో, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యారో, అప్పటి నుంచి కూడా ఆయన ఎగ్జామ్షన్ తెచ్చుకున్నారు కోర్టు నుంచి. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాను కాబట్టి నాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని అడగడం జరిగింది. కోర్టు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చింది. ఆల్మోస్ట్ ఆయన ఇక ఫ్రైడే ఫ్రైడే నాంపల్లి కోర్టుకు వెళ్ళడం నుంచి కూడా ఎగ్జామ్షన్ లభించింది. అప్పటి నుంచి ఆయన బెయిల్ మీద బయటే ఉన్నారు. ఆల్మోస్ట్ రెండు వేల పదమూడులో జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఏడాది ముందు రిలీజ్ అయ్యారు ఆయన. అప్పటి నుంచి బెయిల్ మీద రిలీజ్ అయితే అప్పటి నుంచి ఆల్మోస్ట్ రెండు వేల పదమూడు అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు దాకా బెయిల్ మీదే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. మొన్నటి ఎన్నికలకు ముందు రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు మాత్రమే దాన్ని ఒకసారి పించి చేసే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఎందుకు ఫాస్ట్ అవ్వట్లేదు అని చెప్పి కూడా ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు ఏకంగా. Then దాని మీద చర్చ కూడా జరిగింది. ఈ కేసుల విషయంలో సిబిఐ సిబిఐ మీద ఈడీ మీద సుప్రీంకోర్టు కూడా సీరియస్ అయిన పరిస్థితి అయితే ఉంది, కేసుల మీద ఫోకస్ పెట్టండి అనే విధంగా. సో రేపో మాపో జగన్ అరెస్ట్ అని ఎప్పుడు కూడా ఒక ప్రచారం జరగడం, టీడీపీ లాంటి పార్టీలు ఆయనకు అపోనెంట్స్ ఈ ప్రచారాన్ని తెర మీద తీసుకురావడం, ఎప్పటికప్పుడు అది కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళడం, ఇది కామన్గా దాదాపు గత పది పదకొండేళ్లుగా జరుగుతూనే వస్తావు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లోని కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యారు.
పరిమితమైన తర్వాత ఐదేళ్ల పాటు ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకుని చేసిన అరాచకాలన్నీ ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. దాంట్లో మనం చూస్తే ఇప్పుడు దాకా జరిగిన అరెస్టులు కానీ, ఇప్పుడు దాకా జరిగిన ఏదైతే ఏదైతే విచారణలు కానీ, ఇప్పుడు దాకా తెర మీదకి వచ్చిన అనేక రకాల ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా జస్ట్ పీస్ ఆఫ్ ఐస్బర్గే అనుకోవాలి మనం. ఇవన్నీ కూడా జస్ట్ పీనట్స్. కానీ ఇప్పుడు అసలు విషయం బయటకు వచ్చింది. ఈరోజు చూసినట్లయితే ఎప్పుడైతే విజయసాయి రెడ్డికి, రాజకేశి రెడ్డి కన్నా ముందు విజయసాయి రెడ్డికి ఆ రోజున ఏపీ పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. విజయసాయి రెడ్డి విచారణకు హాజరయ్యారు. విచారణకు హాజరవడమే కాదు, ఆయన బయటకు వచ్చి ఎన్నో సంచలనాలు బయటపెట్టారు. ఎన్నో రాజకేశి రెడ్డి దగ్గర నుంచి అనేక మంది పేర్లు ఆయన బయటపెట్టే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి తను పార్టీలో ఉంచకుండా పొగబెట్టి బయటికి పంపించే ప్రయత్నం చేయడం కానీ, తాను బయటికి వెళ్ళిన తర్వాత అనేక ప్రయోగాలు తన మీద చేయడం కానీ, ఇవన్నిటినీ ఆయన మనసులో దాచిపెట్టుకున్నారు. ఆ వెండట్టా మొత్తాన్ని కూడా బయటికి కక్కేసే విధంగా ఒక్కొక్కరి పేర్లు ఆయన బయటపెట్టారు. దానిలో భాగంగానే మనం చూసినట్లయితే రాజ్ కేసీ రెడ్డి అరెస్ట్తో మొదలైన అరెస్టుల పర్వం ఇప్పటికీ కూడా కొనసాగుతూనే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీ కృష్ణమోహన్ కృష్ణమోహన్ దగ్గర నుంచి ఈ రోజున పలు సజ్జల శ్రీధర్ రెడ్డి ఇలాంటి వాళ్ళంతా కూడా అరెస్ట్ అవుతూ వచ్చారు. పొలిటికల్ అరెస్ట్ చూసుకుంటే మనం చెవిరెడ్డి లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. అండ్ then లేటెస్ట్గా ఈ దీంట్లోనే మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ కావడం జరిగింది. ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తం తీగలాగితే డొంక కదిలిన విధంగా ఈ రోజు ఎక్కడెక్కడో లింకులన్నీ కూడా దీంట్లో బయటపడతా ఉన్నాయి. అయితే ఇలాంటి సిచ్యువేషన్లోనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా ఖాయమనే చర్చ జరుగుతోంది. త్వరలోనే బిగ్ బాస్ కూడా బయటికి రాబోతున్నారు, బిగ్ బాస్ జైలుకు వెళ్ళబోతున్నారు అనేది ఆల్మోస్ట్ ఒక వారం రోజులుగా జరుగుతున్న ప్రచారం. చాలా మంది అనుకోలేదు కూటమి ప్రభుత్వం మద్యం స్కామ్ విషయంలో ఇంత ఫాస్ట్ గా మూవ్ అవుతుంది, ఇంత ఫాస్ట్ గా అడుగులు వేస్తుంది అనేది. చెవిరెడ్డి అరెస్ట్ తర్వాత కూడా ఎప్పటి ఎవరికి కూడా ఈ అంచనా లేదు. చాలా మంది విశ్లేషకులకు కానీ, తలపండిన రాజకీయ నేతలకు కానీ, ఈవెన్ కూటమి ప్రభుత్వంలో పెద్దలకు కానీ కూడా ఈ విషయంలో అంచనా లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ కేసు విషయంలో ఈడీ కూడా ఎంటర్ అవుతున్న పరిస్థితి. ఈడీ ఇప్పటికే సిటీని కూడా కొన్ని ఏదైతే ఈ కేసు విషయంలో పూర్తి స్థాయిలో మీరు ఇప్పుడు దాకా సేకరించిన డేటా మొత్తం ఇవ్వాలి అని చెప్పి కూడా ఇప్పటికే అడిగిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే లావు శ్రీకృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు అమిత్ షా కంప్లైంట్ చేస్తున్నారు. అంతకుముందు ఎన్నికల ముందు పురంధేశ్వరి లాంటి వాళ్ళు కూడా అమిత్ షా కంప్లైంట్ చేస్తున్నారు, ఈ కేసు మీద చాలా సీరియస్ గా ఫోకస్ పెట్టాలి అనేసి. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరెస్టు అనేది ఎవరు ఊహించలేదు. అది జస్ట్ ఎప్పటిలాగే ఆయన అరెస్ట్ అనేది ఒక ప్రచారం జరుగుతుంది, అది ఒక బూమరాంగ్ అవుతుందని అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే మిథున్ రెడ్డిని టచ్ చేసే ప్రయత్నం చేశారో పోలీసులు, అప్పుడు అందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇంక్లూడింగ్ తాడేపల్లి కోసాలు కూడా కదులుతున్న పరిస్థితి ఈ రోజున. మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత వైఎస్ఆర్సీపీలో ఈరోజు ఒక నైరాస్యం, అసలు ఏం జరగబోతోంది అనేది. గతంలో కూడా మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఈడీ కేసులో అరెస్ట్ అయినప్పుడు ముందుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతూ వచ్చే జగన్మోహన్ రెడ్డిని హిట్ చేశారు లాస్ట్లో. సేమ్ ఎలాగే ఈ రోజున మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు పూర్తి స్థాయిలో అప్రూవల్గా మారితే ఇప్పటికే ఆధారాలన్నీ కూడా సంపాదించిన పరిస్థితి అయితే ఉంది. ఒక ఈరోజు మద్యం స్కామ్ అనేది, ఏపీలో జరిగిన మద్యం స్కామ్ అనేది ఎవరైనా పీపీటీ ప్రజెంటేషన్ ఇచ్చి చెప్పాలంటే కూడా ఆల్మోస్ట్ ఒక వన్ డే పడుతుంది. మనం కవిత అరెస్ట్ అయితేనో లేదా కేజ్రీవాల్ లింకులు బయటకు అయితే కవిత బయటకు వచ్చిన విషయమో, రాఘవరెడ్డి లాంటి వాళ్ళు, శరత్చంద్రారెడ్డి లాంటి వాళ్ళు అరెస్ట్ అయిన మనకు తెలుసు. అది చాలా చిన్నదే అవుతుంది జగన్మోహన్ రెడ్డి మద్యం స్కామ్తో మనం కంపేర్ చేస్తే. ఈ లింకులన్నీ కూడా ఒక్కొక్కటి బ్రేక్ అవుతూ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి హిట్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. సో ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఈ కేసు విషయంలో అరెస్ట్ అయినట్టే అనేది మనకున్న సమాచారం. అయితే ఇక్కడ ఏంటంటే కూటమి ప్రభుత్వం వైపు నుంచి అందులో ఉన్న కొంతమంది పెద్దల గురించి కూడా కొంత మాట ఏంటంటే, కొంతమంది నేతలు డిస్కషన్ ఏంటంటే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున టచ్ చేసే ప్రయత్నం చేస్తే, ఆయన ఏదైతే కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఆయనకు మళ్ళా సింపతి వస్తుంది. సింపతి ఫ్యాక్టర్ పదకొండు సీట్లకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డికి మనం ఎనర్జీ ఇచ్చినట్లు అవుతుంది అని కొంతమంది భయపెడతా ఉన్నారు కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని. కానీ అందులో ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, అరెస్ట్ అయిన ప్రతి వాళ్ళు కూడా సీఎంలు కావాలని లేదు, కేజ్రీవాలే అందుకు ఉదాహరణ. సో ఈరోజు చూసినట్లయితే గతంలో ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారనో, చంద్రబాబు నాయుడు సీఎం అయ్యారనో, రేవంత్ రెడ్డి సీఎం అయ్యారనో అందరినీ కూడా దానికి ఆపాదించలేము. అరెస్ట్ అయిన ప్రతి ఒళ్ళు కావాలంటే అందరూ సీఎంలు అయిపోయి ఉండేవాళ్ళు, కానీ పాదయాత్ర చేసిన ప్రతి ఒడు సీఎం కావాలంటే ఎప్పుడో అయిపోయి ఉండేవాళ్ళు. సో అది జస్ట్ జగన్మోహన్ రెడ్డి అనుచరులు, జగన్మోహన్ రెడ్డి ఫాలోవర్స్, జగన్మోహన్ రెడ్డికి సత్సంబంధాలు ఉన్న వాళ్ళు మాట్లాడి ఉండొచ్చు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా మద్యం స్కామ్ విషయంలో ఫిక్స్ చేయాలని టీడీపీ భావిస్తోంది. ఎంత పకడ్బందీగా కూటమి ప్రభుత్వం భావిస్తోంది అంటే, ఈరోజు ఈ విషయంలో అవసరమైతే అటు అమిత్ షాతో ఇటు మోడీతో కూడా వీళ్ళు డిస్కషన్ చేస్తూ ఉన్నారు. పదే పదే ఢిల్లీ పర్యటనలో కూడా ఈ అంశం ప్రస్తావనకైతే వస్తుంది. సో టోటల్గా జగన్మోహన్ రెడ్డిని అన్ని విధాలుగా ఎక్కడ తప్పించుకోలేని విధంగా ఫిక్స్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక్కడ తప్పించుకోలేరు అని కూడా నేను అనుకుంటున్నాను నాకున్న నాలెడ్జ్ వరకు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, ఎన్ని రోజులుగా ఈ ప్రచారం జరుగుతోంది. చాలా మంది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడిని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అసలు కేసే లేని చోట ఒక కేసుని క్రియేట్ చేశారు, ఆయనకు అది అలవాటే. గతంలో అమరావతి భూముల విషయంలో ఇన్సైడర్ ట్రేడింగ్ అని మాట్లాడేవాళ్ళు, కొత్త పదాన్ని తీసుకొచ్చారు అప్పుడు, ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అలాగే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో చంద్రబాబు నాయుడు చేతిలో కత్తిపెట్టి ప్రచారం చేశారు. సో అలాగే లేని దాన్ని ఉన్నదానిగా భ్రమింపజేయడం అనేది అది ఒక ఆర్ట్, అది జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమైన విషయం అన్నమాట. సో అలాగే ఈ విషయంలో మనం చూస్తే చంద్రబాబు నాయుడుని స్కిల్ డెవలప్మెంట్ కేసు విషయంలో కూడా అలాగే ఫిక్స్ చేశారు. ఏ ఎక్కడా లేని కేసును ఒక కేసుని క్రియేట్ చేసి ఆ కేసులో చంద్రబాబు నాయుడిని ఇరికించి ఆయన తీసుకొచ్చి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పడేశారు. అయితే ఆ రోజున్న సింపతి ఫ్యాక్టర్ వేరు, ఆ రోజు జరిగిన పరిణామాలు వేరు. అదే జగన్మోహన్ రెడ్డి ఆ అరెస్ట్ అనేది చేసిన ఒక తప్పే ఈ రోజు ఆయన పదకొండు సీట్లకే పరిమితం అవడానికి కారణమైంది, లేకపోతే ఇంత ఘోరంగా ఓడిపోయాడు కాదు, అది వేరే విషయం. సో అలా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని టచ్ చేసే ప్రయత్నం చేశారనేది ఆయన పార్టీలోనే కొందరు ఒప్పుకోలేదు. ఎక్కడో ఒకరిద్దరు తప్ప ఆ రోజు ఎవరూ కూడా కొడాలి నాని లాంటి వాళ్ళు, వంశీ లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, ఈ ముగ్గురు నలుగురు తప్ప ఆ పార్టీలో ఉన్న సీనియర్ నేతలు కానీ జూనియర్లు కానీ ఎవరు కూడా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు అరెస్ట్ అరెస్ట్ని సమర్థించలేదు. బొత్స లాంటి వాళ్ళు కూడా దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. బాలినేని లాంటి వాళ్ళు కూడా ఈ విషయంలో శుద్ధులు చెప్పే ప్రయత్నం చేశారు, జగన్ రేపు మన పరిస్థితి ఏంటి టీడీపీ వస్తే అనేసి. సో అలా ఈ విషయంలో పార్టీ క్యాడర్ మాత్రం చాలా అసహనంతో రగిలిపోతా ఉంది. చంద్రబాబు నాయుడు ఏజ్ చూసుకోకుండా, ఆయన ఎక్స్పీరియన్స్ చూడకుండా, ఆయన తప్పేంటో దాంట్లో చెప్పకుండా, కనీసం ఒక ఆధారాన్ని కూడా ప్రొడ్యూస్ చేసే ప్రయత్నం చేయకుండా ఇప్పటికీ కూడా ఆ కేసును అలాగా పదే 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 జగన్మోహన్ రెడ్డి హైలైట్ చేసిన తీరు, యాభై రెండు రోజుల పాటు ఆయన జైల్లో పెట్టిన తీరు అందరూ చూశారు. ఆ ఆ ఒక్క ఇష్యూని మాత్రం టీడీపీ క్యాడర్ ఈ రోజు ఈ రోజుకి మర్చిపోలేకపోతా ఉంది. అలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి అనేది ఈ కేసు విషయంలో అన్ని ఆధారాలు దొరికినాయి కాబట్టి ఆయన అరెస్ట్ చేయాలి అనే ప్రెజర్ కూడా బిల్డ్ అవుతా ఉంది క్యాడర్ నుంచి. అయితే క్యాడర్ నుంచి వస్తున్న ప్రెజర్ ప్రకారమో లేకపోతే పలువురు నేతలు చెప్పారనో జగన్మోహన్ రెడ్డి మీద వెండెట్టా తీసుకోవడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం అంత అరెస్ట్ చేస్తే అంత ఈజీగా ఉండదు తర్వాత పరిస్థితి అనేది. అందుకే ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా హిట్ చేసే ప్రయత్నం జరుగుతోంది, అన్ని ఆధారాలను సేకరించే ప్రయత్నం జరుగుతోంది విత్ క్లీన్ ఎవిడెన్స్. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకుండా కొన్ని అదృశ్య శక్తులు కాపాడుతున్నాయనేది ఇంకొక చర్చ. రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న చర్చ. చాలా మంది అనుకున్నారు మోడీ కానీ అమిత్ షా కానీ తమ రాజకీయంగా ఎవరైనా ఉపయోగపడతారనుకుంటే వాళ్ళని తమకు అనుకూలంగా వాడుకునే ప్రయత్నం చేస్తారు, అందుకనే జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు కాపాడుతూ వస్తున్నారు అనేది చాలా రోజులుగా నడుస్తున్న ప్రచారం. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అవసరం బీజేపీకి లేదు నిజంగానే. ఈ రోజున నితీష్ లాంటి వాళ్ళు గోడ మీద పిల్లిలా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఆయనకి ఏ ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చి పక్కన పెడదామనే ఆలోచన బీజేపీ చేస్తూ ఉంది. తమ వ్యక్తిని అక్కడ బీహార్లో ముఖ్యమంత్రిని చేద్దామని ఆలోచన చేస్తున్నారు. అవసరమైతే తేజస్వి లాంటి వాళ్ళతో పొత్తులు పెట్టుకోవాలని కూడా బీజేపీ నేతలు ఆలోచన చేస్తున్నారు. ఇంకోవైపు చూస్తే వేరాజ్ ఇక్కడ చంద్రబాబు నాయుడు ఈరోజు కీలకం అవుతున్నారు ఎన్డీఏ గవర్నమెంట్లో. ఆల్రెడీ ఎలక్షన్ ముందు మనం చూసాం, అటు ఇండియా కూటమి కూడా చంద్రబాబుని తగ్గేసే ప్రయత్నం చేసింది మొన్నటి ఎలక్షన్ ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ప్రమాణ స్వీకారానికంటే ముందు. చంద్రబాబు నాయుడు ఫ్లైట్ ఎక్కే ముందే ఏపీలో ఉండే కరాఖండిగా చెప్పేశారు, నేను బీజేపీతో చేతులు కలిపి ఎన్డీఏతోనే వెళ్ళాను కాబట్టి నా పొత్తు మోడీకే, ఏదైతే నా ప్రధానిగా మోడీని కావడంలో నేను కీలక పాత్ర పోషిస్తున్నాను క్లారిటీగా చెప్పారు. మీడియా తన వెంటబడే ప్రయత్నం చేసినా, ఢిల్లీ వెళ్లే వరకు బీజేపీ తనను మానిటరింగ్ చేసినా ఇదే విషయానికి ఆయన కట్టుబడి ఉన్నారు. అందుకే ఎన్డీఏ మీటింగ్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చాలా కీలక భాగస్వాములు అయ్యారు. ఈ రోజు ఎన్డీఏలో కూడా వాళ్ళంతా కీలకం ఆ ప్రభుత్వం నిలబడడానికి. అందుకే అటు మోడీ కానీ అమిత్ షా కానీ ఆయనకు అంత ప్రయారిటీ ఇస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడిని వదులుకునే పరిస్థితుల్లో వాళ్ళు లేరు కాబట్టి అమరావతి చంద్రబాబు నాయుడు ప్రిఫర్ చేస్తున్న అమరావతి దగ్గర నుంచి ఈరోజు విభజన హామీలైన రైల్వే జోన్ దాకా తమ అవసరమైన మేరకు తమ శక్తి మేరకు బీజేపీ సర్కార్ ఈరోజు నిధులిచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు అవసరం ఆ స్థాయిలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా పక్కన పడేశారు వాళ్ళు. కనీసం ఢిల్లీ వెళ్తే జగన్మోహన్ రెడ్డికి అమిత్ షా అపాయింట్మెంటే దొరకట్లేదు. పక్కనే ఉన్న విజయసాయి రెడ్డికి పార్టీ నుంచి బయటికి వెళ్ళిన విజయసాయి రెడ్డి పదే పదే అమిత్ షాతో కూర్చుంటున్నారు మాటకు ముందు. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు బీజేపీ జగన్మోహన్ రెడ్డిని పాంపర్ చేసేందుకు సిద్ధంగా లేదని మనం కరెక్ట్గా చెప్పుకోవచ్చు. అయితే ఇదే సమయంలో ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే గత వారం రోజుల క్రితం తెలంగాణలో ఒక ట్విస్ట్ బై తెర మీదకి వచ్చింది, మనందరికీ తెలుసు. స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లోకేష్ తో కేటీఆర్ ఎందుకు భేటీ అయ్యారు, ఈ సీక్రెట్ భేటీ వెనుక అసలు ఎజెండా ఏంటి అని ఒక బాంబు పేల్చారు.
దాన్ని కేటీఆర్ ఖండించకపోగా, అవును ఎస్ లోకేష్ నేను భేటీ అయ్యాను, లోకేష్ ఏమన్నా గూండానా రౌడీనా, నేను భేటీ అవుతే తప్పేంటి, లోకేష్ నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు అని మాట్లాడడం జరిగింది. అందరూ కూడా కేటీఆర్ అన్న తర్వాత దీన్ని చాలా ఈజీ గోయింగ్గా తీసుకున్నారు. దాన్ని అంతవరకు ఎస్ భేటీ అయ్యారు, తప్పే ఉంది, ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కొడుకులు భేటీ అయ్యారు అనుకున్నారు, సత్సంబంధాలు ఉంటే తప్పేంటి అని అనుకున్నారు. దాన్ని పెద్ద సీరియస్గా ఎవరు కూడా తీసుకోలేదు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కేటీఆర్ లోకేష్ తోని భేటీ అయింది జగన్మోహన్ రెడ్డి కోసమే అనేది మనకున్న సమాచారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఖాయమని జరుగు ఖాయమని ప్రచారం జరుగుతున్న పరిస్థితుల్లో కొంతమంది పెద్దలు ఇప్పటికే కేటీఆర్ని కలిశారు, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు కూడా అందులో ఉన్నారు. ఎలాగైనా మిథున్ రెడ్డికి ఎగ్జామ్షన్ అనుకున్నారు, కానీ మిథున్ రెడ్డికి ఎలాగూ ప్రభుత్వం ఎగ్జామ్షన్ ఇవ్వలేదు. ఈ విషయంలో అసలు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా జాగ్రత్త పడతా వస్తుంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డి అటు కేటీఆర్ ద్వారా లోకేష్ దగ్గరకు రాయబారం నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. తన అరెస్ట్ కాకుండా కాపాడే కాపాడుకునేందుకు ఆయన కేసీఆర్ను కేటీఆర్ను కలిసే ప్రయత్నం చేస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి కోరిక మేరకే కేటీఆర్ ఈ రోజు లోకేష్ను కలిశారు. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ కాకుండా ఎలాగైనా హోల్డ్ చేయాలనే విధంగా ఆయన లోకేష్ తోని మంతనాలు కూడా జరిపారు అనేది మనకున్న సమాచారం. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డిని కాపాడుతున్న అదృశ్య శక్తి ఎవరు అంటే ప్రస్తుతానికైతే మాత్రం కేటీఆర్ అనేది మనకొస్తున్న సమాచారం. బీజేపీ అంత సీరియస్గా ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అవ్వదలుచుకోవట్లేదు, అవ అవద్దనే ఆలోచనతోనే బీజేపీ నేతలు ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి కేటీఆర్ లాంటి వాళ్ళు అంతా ఇన్వాల్వ్ అయ్యి లోకేష్ని నిజంగా జగన్మోహన్ రెడ్డి విషయంలో రక్షించే ప్రయత్నం చేస్తారనేది కూడా ఇంకొక డౌట్ వస్తుంది అందరికీ. గతంలో ఇదే లోకేష్ తెలంగాణలో చంద్రబాబు నాయుడు అరెస్టుకు వ్యతిరేకంగా నిరసనలు చేసుకునివ్వండి బ్రదర్ అని అడిగితే మీ రాష్ట్రంలో మీరు చూసుకోండి అని మాట్లాడారు ఆయన. ఆయన హేళన చేస్తూ చంద్రబాబు నాయుడు అరెస్టు పెద్ద జోక్ అంటూ కూడా వర్ణించి నవ్వులు పాలయ్యారు కేటీఆర్. దానికి ఫలితం ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి కేటీఆర్ ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఎగ్జామ్షన్ ఇవ్వాలని కోరితేనో, జగన్మోహన్ రెడ్డి విషయంలో ముందు వెనుక చూసుకొని వెళ్ళాలంటేనో ఈరోజు లోకేష్ అంత ఈజీగా అందుకే యాక్సెప్ట్ చేసే అవకాశం ఉందా అనేది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న అని అనుకోవాలి. మొత్తానికైతే ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకుండా కాపాడుతున్న అదృశ్య శక్తి కేటీఆర్ అనేది మొత్తం పొలిటికల్ సర్కిల్స్లోనే కాదు, అటు చాలా సీరియస్గా అధికారుల వర్గంలో కూడా వినిపిస్తున్న మాట అనుకోవాలి బయటికి. మొత్తం మీద చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డిని కేటీఆర్ లాంటి వాళ్ళు ఎంతవరకు కాపాడగలరు, కేసీఆర్ లాంటి వాళ్ళు ఆయన ఎంతవరకు కూడా షీల్డ్ ఇవ్వగలరు అనేది నిజంగానే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనుకోవాలి. మొత్తానికైతే మాత్రం లిక్కర్ మాఫియా వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనే పరిణామాలు తెర మీదకి వస్తాయి ఆయన భవిష్యత్తు కానీ ఆయన పార్టీ భవిష్యత్తు కానీ ఏంటి అనేది నిజంగానే ఇప్పటికీ ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిందన్నది నిజం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.